నెల్లూరుకి చెందిన మున్సిపల్ కార్మికులు ఆందోళన బాటలో కొనసాగుతున్నారు. 42 రోజులుగా రిలే దీక్షలు చేసిన కార్మికులు దశల వారీగా పోరాటాలకు సిద్ధమయ్యారు. ఇందులో భాగంగా నేడు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద వంట వార్పు కార్యక్రమం నిర్వహించారు. విధులను బహిష్కరించిన కార్మికులు సిఐటియు నేతల ఆధ్వర్యంలో ఈ నిరసనలో పాల్గొన్నారు. ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని నినాదాలు చేశారు. సమస్యలను పరిష్కరించకపోతే ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు మాట్లాడుతూ ఎక్కడా లేని విధంగా నెల్లూరులో మాత్రమే 60 ఏళ్లు నిండాయనే నెపంతో 93 మంది కార్మికులను పక్కన పెట్టారని ఆరోపించారు. చనిపోయిన కార్మికుల వారసులకు ఉద్యోగాలు ఇచ్చే సంప్రదాయాన్ని నిలిపివేశారని మండిపడ్డారు. తక్షణమే కార్మికుల సమస్యలపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వారు కోరారు.
44 రోజుల నుంచి సమ్మె చేస్తుంటే ఇంతవరకు వాళ్ళ సమస్యలు పరిష్కారం అయ్యేటటువంటి పరిస్థితి లేదు. అందుకని ఇప్పటికైనా కానీ అధికారులు బేషరతులకు పోకుండా ఏదైతే మున్సిపల్ కార్మికులు న్యాయమైనటువంటి డిమాండ్లు ఈ ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేయమని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఈ అమలు చేయకపోతే రాబోయేటటువంటి రోజుల్లో సిఐటియుగా యావత్తు కార్మిక వర్గాన్ని సమీకరించి ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంత దూరం తెచ్చుకోకుండా ఇప్పటికైనా కానీ ఎమ్మెల్యే గారు కానీ అదే మంత్రి గారు కానీ చర్చలు జరిపి సమస్యల పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.